పెద్దలందరికీ, ప్రముఖ బీసీ నాయకులు, ఆదర్శకులు ఉన్నారు, అందరికీ పేరు పేరు మీద నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు దేశంలో ఏ రాష్ట్రంలో ఏ బీసీ నాయకుడు ఇప్పుడే కాదు, గతంలో గత 50 సంవత్సరాలుగా ఎవరు చేయని విధంగా సాటి లేని సామాజిక న్యాయం చేస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి ధైర్య సాహసాలు చూసి బీసీ నాయకులే తల దించుకుంటున్నారు. లేకుండానే పేద కులాలకు హక్కులు కల్పించాలని జగన్మోహన్ రెడ్డి గారు ఓ విప్లవాత్మకమైనటువంటి బిల్లు ఏ బీసీ నాయకుడు పెట్టినటువంటి ధైర్యం సాహసంతో ఆయన పార్లమెంట్లో పెట్టిస్తే దేశంలో ఉన్నటువంటి బీసీలంతా ముక్కున వేరేసుకున్నారు. అవరా జగన్మోహన్ రెడ్డికి ఎంత ధైర్యం, ఈ పేద కులాల గొంతుకై నిలిచాడు, ఈ బీసీల పక్షాన 56% దేశంలో ఉన్నటువంటి బీసీల పక్షాన నిలబడ్డని దేశ ప్రజలందరూ శభాష్ అని మెచ్చుకుంటున్నారు. ఇంత గొప్ప నాయకుల్ని కాపాడుకోవాల్సిన, గెలిపించుకోవాల్సిన బాధ్యత పేదల గెలుపు. జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేదల గెలుపు, బీసీల గెలుపు, ఎస్సీల గెలుపు, ఎస్టీల గెలుపు, మైనార్టీల గెలుపు, అగ్రకులాలలో ఉన్న పేదల గెలుపు. ఓ ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మన పేద కులాల గురించి పోరాడడం అనేది ఒక సంధి ఇది ఒక మేజర్ మలుపు. దీన్ని కాపాడుకొని మరింత ఆయన బలోపేతం చేసినట్లయితే మన అభివృద్ధి, మన కులాల అభివృద్ధి మరింత జరుగుతుందని ప్రభుత్వం, బీసీల ప్రభుత్వం, దళితుల ప్రభుత్వం, ఎస్టీల ప్రభుత్వం, అదేవిధంగా మైనార్టీల ప్రభుత్వం, బహుజనుల ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వాన్ని భగవంతుడు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని మరింత జగన్మోహన్ రెడ్డిని బలోపేతం చేయడానికి మనం ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేసి ప్రభుత్వం బీసీల అభివృద్ధికి ప్రతి కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఇచ్చి స్వయం ఉపాధి పథకాలు ప్రవేశపెట్టాలి. ప్రభుత్వ స్కూళ్ళను మన దగ్గర తీర్చిదిద్దారు, ఇంగ్లీష్ మీడియం పెట్టారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇట్లా పెట్టలేరు. పెట్టి ప్రతి ఒక్కరిని కూడా మళ్ళా చదువుకుంటే వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఉండొద్దని చెప్పి పిల్లలకు అమ్మఒడి పథకం కింద 15,000, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ చదివేటప్పుడు కూడా 15,000, కాలేజీకి వచ్చినాక 20,000 స్కాలర్షిప్, మొత్తం ఫీజు లక్ష, 1 lakh 2 lakhs ఎంత ఫీజు ఉంటే అంత ఫీజు గవర్నమెంట్ బేర్ చేసినట్టుగా ఈ యొక్క చదువుకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఆయన పెట్టినటువంటి స్కీమ్ను పక్క రాష్ట్రాలన్నీ చూసి మమ్మల్ని కూడా ఆంధ్రప్రదేశ్ కలుపుకోమంటున్నారు. ఏమంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే మా ముఖ్యమంత్రి, మా ఇంట్లో ముఖ్యమంత్రి అని ఫీల్ అవుతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మాకు మరిన్ని సౌకర్యాలు వస్తాయి, మా కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి, మాకు బడ్జెట్ వస్తుంది, మా పిల్లల కొలువులు వస్తాయి, మాకు ఇండ్లు వస్తాయి, మా కేంద్రంతో కొట్లాడి అన్ని కులాల వాటా వాళ్ళ జనాభా ప్రకారం వస్తుందని చెప్పి ప్రజలు అత్యంత విశ్వాసంతో ఉన్నారు. ఎందుకంటే పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టింది మేము అట్లా మమ్మల్ని పంపింది అందుకని చిన్న వయసులో.
యువకుడు, విద్యావంతుడు, బీసీలకు న్యాయం జరగాలని చెప్పి ఈ పార్టీ టికెట్లు ఇస్తలేవు, అన్ని పార్టీలు ఇవ్వాలంటే చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు పెట్టాలని మన పార్లమెంట్ నిలబడ్డటువంటి గౌరవనీయులు విజయసాయి రెడ్డి గారితో పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టించారు.